ఏంజల్ గైడెన్స్లో మీకు వచ్చే మెసేజెస్ ఏవైతే ఉంటాయో అవి 100% ట్రూ అన్నమాట. చాలామంది చెప్తూ ఉంటారు నాకు మెసేజెస్ are కాల్స్లో, ఏంజల్ గైడెన్స్లో వచ్చే మెసేజెస్ అన్నీ కూడా మాకు జరుగుతున్నాయి అని చెప్తూ ఉంటారు. ఓకే, సో చూద్దాం ఈరోజు ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది. Welcome to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Wait for winter and motivation, music, look in a book and ask for help, wish wisely, abundance. So abundance, ఇక్కడ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే మీకు more than one source of income అనేది ఉంటుంది. ఓకే, అండ్ మీరు ఏదైనా సక్సెస్ కోసం, దేనిలోనైనా సక్సెస్ కోసం కనుక వెయిట్ చేస్తున్నట్టయితే అది ఏదైనా అవనివ్వండి, అది వింటర్లో సక్సెస్ అవుతుందని చెప్తున్నారు. Wait for winter. And motivation, మీకు ఏ మాటలైతే మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నట్టుగా మీకు అనిపిస్తాయో, ఏవైతే మీకు నచ్చుతాయో ఆ అడ్వైజ్ అనేది తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే అక్కడ కూడా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. అండ్ మ్యూజిక్, మీరు వినే మ్యూజిక్ ఆర్ సాంగ్స్ ఏదైతే ఉంటాయో మనకి డైలీ మనకి లైఫ్లో, ఆ మ్యూజిక్లో ఆ సాంగ్స్లో మీకు కావాల్సిన కొన్ని సొల్యూషన్స్ అనేవి దొరుకుతాయి. ఓకే, సో అది కూడా మీరు కేర్ఫుల్గా వినండి ఏదైనా వినేటప్పుడు. ఎవరైతే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్ళు హెల్ప్ అడగడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఏంజల్స్ అండ్ యూనివర్స్కి మీ ప్రేయర్స్ చెప్పుకుని హెల్ప్ అనేది అడగండి. తప్పకుండా ఎవరో ఒకరి రూపంలో మీకు హెల్ప్ చేయడానికి వస్తారు ఎవరో ఒకరు. అండ్ ఆ విష్ అనేది కూడా చాలా వైజ్లీ ఉండాలి, చాలా తెలివిగా విష్ చేయండి విష్ చేసేటప్పుడు. ఓకే, అండ్ అబండెన్స్ మాత్రం ఇది తప్పకుండా జరుగుతుంది. ఏప్రిల్ సెకండ్ వీక్ నుండి చాలామందికి more than one source of income అనేది ఉంటుంది. సో చూద్దాం మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చెక్ చేద్దాం.
సో మీరు రీడింగ్ ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళ పేరు 3 to 7 times తలుచుకొని అప్పుడు రీడింగ్ చూడండి. ఓకే, సో ఎవరైతే అబండెన్స్ కోసం అండ్ రిలేషన్షిప్స్ సక్సెస్ కోసం, రిలేషన్షిప్లో రీయూనియన్ కోసం మేనిఫెస్ట్ చేయాలని అనుకుంటున్నారో, అంటే అది మనీ అండ్ రిలేషన్షిప్ మేనిఫెస్టేషన్, అది తప్పకుండా మీకు వర్కౌట్ అవ్వాలి అనుకుంటే సెప్టెంబర్ 7th మీరు తప్పకుండా మేనిఫెస్టేషన్ అనేది చేయండి. సో మీ పర్సనల్ ఎనర్జీస్ చెక్ చేద్దాం. Seven of Pentacles, Knight of Cups, Ace of Pentacles. Okay, so ఇక్కడ ఈ పర్సన్, మీ పర్సన్ <clears throat> మిమ్మల్ని, మీతో ఏదైతే రిలేషన్షిప్ ఉందో అది ఒక డీప్ బాండింగ్గా చేంజ్ అవ్వాలి అంటే ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, అండ్ మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వాలి అంటే ఏం చేయాలి, అండ్ మళ్ళీ మీ నమ్మకం గెలుచుకోవాలంటే ఏం చేయాలి, ఈ టాపిక్స్ మీద కొంతమందితో డిస్కస్ చేస్తూ వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకుంటున్నారు మీ పర్సన్. అంటే ఇదంతా ఎందుకు అని అంటే మిమ్మల్ని ఒక complete marriage material or reliable life పార్ట్నర్గా చూస్తున్నారు ఇక్కడ ఈ person. Okay, and Knight of Cups and Ace of Pentacles, apology proposal రాబోతుంది. అండ్ ఏస్ ఆఫ్ పెంటకల్స్ ఒక న్యూ ఆపర్చునిటీ, ఒక ఫైనాన్షియల్ ఆపర్చునిటీ అవ్వచ్చు అది, లేదా ఒక లవ్ ఆఫర్ అయ్యి ఉండొచ్చు, ఒక న్యూ బిగినింగ్ అయి ఉండొచ్చు రిలేషన్షిప్లో. సో అలాంటిది ఏదో మీ లైఫ్లోకి రాబోతుంది. సో ఎవరైతే మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో, మీతో అపాలజీ చెప్పి మీకు అండ్ మీకు ప్రపోజ్ చేసి మళ్ళీ మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తే బాగుండేదని ఎవరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా అదే జరుగుతుంది ఇక్కడ with Knight of Cups and Ace of Pentacles, apology, proposal and commitment. Okay, so Eight of Swords and Two of Swords. So ఇక్కడ మీ పర్సన్ డెసిషన్ మేకింగ్ టైంలో ఉన్నారు and Eight of Swords trap సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీరిద్దరూ కూడా మిర్రరింగ్ అనేది చేసుకుంటున్నారు. అంటే మీరేమనుకుంటున్నారంటే ఈ టైంలో మీ పర్సన్ ఏం చేస్తున్నారు, అసలు మీకోసం ఆలోచిస్తున్నారా లేదా, ఇదంతా ఉంటుంది మీ మైండ్లో ఎప్పుడు. సేమ్ వే మీ పర్సన్ కూడా అంతే. అసలు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకోసం ఫీలింగ్స్ ఏంటంటే, నిజంగా మీ పర్సన్ని మీరు మర్చిపోయారా? కమ్యూనికేషన్ ఎప్పుడైతే కట్ అయిందో మీ పర్సన్ కూడా మీరు మర్చిపోయారా అన్నట్టు ఆలోచిస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. కానీ ఈ పర్సన్కి చాలా హార్డ్ వర్క్ అయితే చేసే పర్సన్ ఈ పర్సన్. సో ఒక ఫేక్ స్మైల్తో రోజంతా గడిపేస్తున్నారు. But at the end of the day ఈ పర్సన్ డోర్స్ క్లోజ్ చేసుకుని మీ పిక్స్ చూసి చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. మీ పిక్స్తో మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక ఆ మెంటల్ స్పేస్లో మీరే ఉన్నారు ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరి దగ్గర, అందరి ముందు అండ్ సోషల్ మీడియాలో ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నట్టు, మీరు లేకపోయినా తను హ్యాపీగానే ఉన్నట్టు మీకు ఆ పిక్స్ ద్వారా చెప్పడమో లేదో ఏదో ట్రై చేస్తూ ఉంటారు ఈ పర్సన్. అందరికీ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు తను హ్యాపీగానే ఉన్నట్టు. ఎందుకంటే అందరికీ మీ పర్సన్ ఫేస్లో ఎక్స్ప్రెషన్ వల్ల తెలుస్తుంది తను హ్యాపీగా లేరు అని. సో ఎవరైనా తనని అడిగేస్తారేమో ఒకవేళ అని ఇలా ఒక ఫేక్ ఎక్స్ప్రెషన్తో ఏదో రోజులు గడుపుతూ ఉన్నారు మీ పర్సన్. బట్ ఈ రీయూనియన్కి ఎంతో టైం అంటూ లేదు, త్వరలోనే రీయూనియన్ అనేది అవ్వబోతుంది. అండ్ మీ పర్సన్ మీకు కమ్యూనికేషన్ అనేది పంపిస్తారు. Aries, Leo, Sagittarius. Okay, so Aries, Leo, Sagittarius, Aries energy ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. అండ్ కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, మేష, సింహ, ధనుసు రాశులు కనిపిస్తున్నాయి. సో మీరు మీ పర్సన్ కోసం ఏమనుకుంటున్నారంటే మేబీ ఈ పర్సన్ అదర్ రిలేషన్స్లో ఉండడం వల్ల మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారేమో అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఇన్ కేస్ మీ పర్సన్ మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయినా కూడా ఈ పర్సన్ మళ్ళీ యూటర్న్ తీసుకుని మీ దగ్గరికి రావడానికి డిసైడ్ అయ్యారు. అండ్ ఒక మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచిస్తున్నారు ఇప్పుడు ప్రతి విషయం కూడా. ఇది వరకు చాలా reckless behaviour and reckless decisions వల్ల ఈ పర్సన్ ఇప్పుడు సఫర్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ రోజులో అరౌండ్ 24 అవర్స్ మనకు ఉంటే 20 అవర్స్ వర్క్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, అది జనరల్గా అందరూ చేయరు అలా. సో అలా ఉంది ఈ పర్సన్ సిచ్యువేషన్. అండ్ చాలా టైర్డ్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పర్సన్ చేసేది ఏంటి అని అంటే ఏమీ ఉండదు, ఒక సాడ్ ఎండింగ్ అనమాట ఆ డేలో. సో అలా ఈ రోజులు అనేవి అండ్ ఈ టైం అనేది పాస్ చేస్తున్నారు ఈ పర్సన్. బట్ స్టిల్ ఈ పర్సన్ మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ రిలేషన్షిప్లోంచి వాక్ అవే చేసింది మీరు కాబట్టి.
అండ్ ఇక్కడ ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా చాలా కనిపిస్తున్నాయి మీ పర్సన్కి సంబంధించి. And King of Swords, the Emperor and the King of Swords. ఒక జెన్యూన్ కనెక్షన్ కోరుకుంటున్నారు మీతో, బట్ నో కమ్యూనికేషన్. కమ్యూనికేట్ చేద్దాము అని అంటే మీరు కంప్లీట్లీ బ్లాక్ చేస్తారేమో అన్న భయం ఒకటి ఉంది ఇక్కడ ఈ పర్సన్. అందుకే మీ పర్సన్ మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక అరౌండ్ సెప్టెంబర్ సెకండ్ వీక్ ఈ పర్సన్ మీకు ఒక కరేజ్తో అండ్ లాస్ట్ ఛాన్స్ కోరడానికి, లాస్ట్ ఛాన్స్ మిమ్మల్ని అడగడానికి మెసేజ్ అనేది చేస్తారు. అండ్ ఆ మెసేజ్ చూసి మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, బట్ రిప్లై ఇవ్వరు. అయితే ఎందుకు రిప్లై ఇవ్వరు అనుకుంటే, మీ మైండ్లో ఇంకా తను చేసిన బిహేవియర్, తన బిహేవియర్ అండ్ తన రెక్లెస్నెస్ ఇంకా పోలేదు మీ మైండ్లో నుండి. సో మీకు మెసేజ్కి రిప్లై ఇద్దామన్నా మీకు ఇవ్వాలని అనిపించట్లేదు, అనిపించదు కూడా. ఓకే, అందుకే మీరు రిప్లై ఇవ్వరు. But after 3 or 4 days మీరు రిప్లై ఇస్తారు. Okay, financial issues and Three of Swords energy and Eight of Cups. So Nine of Wands and Three of Swords. ఇక్కడ ఒక బ్రోకెన్ హార్టెడ్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. మీరు ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారు, మీరు కూడా ఒక broken hearted person. Okay, so wounded warriors ఇద్దరు కూడా. అంటే ఈ పర్సన్ మీకోసం ఏమనుకుంటున్నారంటే మళ్ళీ రీయూనియన్ అయిపోతే బాగుండేది, అండ్ ఈసారి మీ పర్సన్ అలా బిహేవ్ చేయరు, అండ్ టోటల్లీ చేంజ్డ్ బిహేవియర్ ఉంటుంది, లాట్ ఆఫ్ అటెన్షన్ ఉంటుంది. సో ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా కూడా చూస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. అండ్ ఎప్పుడైతే ఈ రీయూనియన్ అవుతుందో అప్పటి నుండి మీ లైఫ్లో ఒక న్యూ లైట్ అనేది కనిపిస్తుంది, అంటే ఒక న్యూ బిగినింగ్ అనమాట అది. ఓకే, అండ్ మీరు మెసేజ్ చేయడానికి మీరు చాలా ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని ఒకవేళ వదిలేసి కనుక వెళ్ళిపోతే అప్పుడు ఏం చేయాలి అన్న ఉద్దేశంతో మీరు మెసేజ్ చేయట్లేదు. కానీ మీ పర్సనే మీకు మెసేజ్ చేస్తారు ఈ రీడింగ్ ప్రకారం చూస్తే. అండ్ ఎప్పుడైతే మీరు రీయూనియన్ అవుతారో, రీయూనియన్ అయిన తర్వాత మీరిద్దరూ ఎంతలా క్లోజ్ అయిపోతారంటే అసలు మీ లైఫ్లో ఎప్పుడు సెపరేషన్ అనేది రాలేదు మీ ఇద్దరి మధ్య. అండ్ మీరు ఎప్పుడు అసలు గొడవ పడడం కానీ ఏది కానీ జరగలేదు మీ ఇద్దరి మధ్య. మీరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అండ్ ఈ ఫ్రెండ్షిప్ ఒక రిలేషన్షిప్గా చేంజ్ అవుతుంది త్వరలోనే. సో అలా మీరు ఫీల్ అవుతారు. మీ మధ్య జరిగిందంతా కూడా మర్చిపోతారు. ఓకే, సో అలా ఉంటుంది ఈ పర్సన్ బిహేవియర్ నెక్స్ట్ టైం మిమ్మల్ని కలిసినప్పుడు. అండ్ 8 of Cups, ఈ పర్సన్ తనున్న ప్రజెంట్ రిలేషన్షిప్స్ నుండి వాక్అవే చేయడానికి డిసైడ్ అయ్యారు. ఓకే, అండ్ ఈ రిలేషన్షిప్ని మళ్ళీ ఫ్రెండ్షిప్ నుండి ఒక స్టేబుల్ రిలేషన్షిప్ వైపు తీసుకెళ్ళడానికి చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. బట్ ఒక జెన్యూన్ రిలేషన్షిప్ కోసం మాత్రమే వస్తున్నారు. ఒక ప్యూర్ ఇంటెన్షన్తోనే వస్తున్నారు ఈ పర్సన్ మీ దగ్గరికి. కొంతమంది విషయంలో ఈ పర్సన్ చాలా ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ బిజినెస్ ఏదో ఉంది ఈ పర్సన్కి. అలాంటి పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు ఈ కొంతమంది విషయంలో మీ పర్సన్. తన అచీవ్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని తలుచుకొని చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు. And at the same time మీకు బిజినెస్ ఆఫర్ ఇస్తారు. కొంతమందికే జరుగుతుంది ఇది. బిజినెస్ ఆఫర్ ఇవ్వచ్చు, లేదా ఒక లైఫ్ పార్ట్నర్గా మిమ్మల్ని ఉండమని ప్రపోజ్ చేయొచ్చు. ఓకే, అండ్ మీ పాస్ట్ పర్సన్, మీ పర్సన్ కంప్లీట్గా తనున్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాని నుంచి కంప్లీట్లీ బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ కొన్ని అటాచ్మెంట్స్ అనేవి ఉన్నాయి. బట్ మీ దగ్గరికి ఎందుకు అసలు రాలేకపోతున్నారు ఈ పర్సన్ అంటే, ఈ పర్సన్కి కొన్ని అడిక్షన్స్ కూడా కనిపిస్తున్నాయి, కొన్ని అన్హెల్దీ అటాచ్మెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. ఓకే, సో అవన్నీ కూడా ఈ పర్సన్ నెమ్మది నెమ్మదిగా అవన్నీ వదిలేస్తున్నారు. సడన్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. అండ్ సడన్ రిలేషన్షిప్ మీకు ఆఫర్ చేస్తారు. ఒక సడన్ మెసేజ్ అనేది వస్తుంది, లేదా సడన్ కాల్ అనేది వస్తుంది. మీరు ఇగ్నోర్ చేయలేరు ఆ కాల్ని, అండ్ మీరు మాట్లాడకుండా ఉండలేరు. ఓకే, అలాంటి మెసేజ్ ఏదో పెడతారు మీకు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్ ఏదో ఫేస్ చేయబోతున్నారు మీరు త్వరలో. అండ్ విత్ 10 of Wands ఈ ఎమోషన్స్ ఇంకా ఆ బర్డెన్ అనేది మోయలేకపోతున్నారు ఇక్కడ ఈ పర్సన్. అంటే ఎమోషనల్ బర్డెన్ ఏంటంటే, ఎప్పుడైతే మీరు మాట్లాడటం మానేశారో మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఏదో కావాల్సిన వాళ్ళు ఎవరో తన లైఫ్లో నుండి వెళ్ళిపోయారు, ఆర్ ఏదో ఒక బిల్డింగ్కి ఫౌండేషన్ వీక్ అయిపోతే ఆ బిల్డింగ్ ఎలా అయిపోతుంది అలా అయిపోయారు మీ పర్సన్ అయితే ఇక్కడ కంప్లీట్లీ. కానీ అవన్నీ కూడా మీకు చెప్పట్లేదు ఇక్కడ.
ఇప్పటివరకు చెప్పలేదు మీ పర్సన్. అండ్ తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ఏవి కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయలేదు ఇక్కడ ఈ పర్సన్ ఎప్పుడు. బట్ ఫ్రెండ్లీగానే మాట్లాడేవారు, కానీ చాలా క్లోజ్గా ఉన్న రిలేషన్షిప్ ఏది. బట్ సడన్లీ టవర్ మూమెంట్ అనేది వచ్చింది. సో what next అనేది చూద్దాం. Ten of Pentacles. ఈ టెన్ ఆఫ్ పెంటికల్స్ అనేది ఆ స్టెబిలిటీ ఎవరు కోరుకుంటున్నారంటే, మీరు ఈ రిలేషన్షిప్ నుండి వాకవే చేసినా మీరు మీ పర్సన్తోనే స్టెబిలిటీ అనేది కోరుకుంటున్నారు. మీ పర్సన్లో ఉన్న టాక్సిక్ ఎనర్జీస్ కంప్లీట్లీ పోయి ఒక టూ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ పర్సన్ మళ్ళీ మీతో కలిస్తే బాగుండేది అని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే, సో అదే జరగబోతుంది నియర్ ఫ్యూచర్లో. యూనివర్స్ మిమ్మల్ని కలపడానికి ప్లాన్స్ అనేవి వేస్తుంది అండ్ మీరు కలుస్తారు కదా. చాలామంది సెప్టెంబర్ సెకండ్ వీక్లో రీయూనియన్స్ అనేవి అవుతాయి. Yes, Six of Wands, Death card, Knight of Swords, Seven of Pentacles and the Magician and Queen of Cups, Page of Swords. Okay, so ఈ పర్సన్ కొన్ని ఫేక్ అకౌంట్స్ నుంచి మిమ్మల్ని స్పైయింగ్ అండ్ స్టాకింగ్ చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారు ఇదంతా అనుకుంటే, అసలు మీరు ఎలా ఉన్నారు తన లేకుండా, తను మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత, ఆర్ మీరు తన లైఫ్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత మీరు హ్యాపీగా ఉన్నారా, సాడ్నెస్లో ఉన్నారా, ఇది తెలుసుకోవడం కోసం మాత్రమే ఈ person spying and stalking. And మీతో విక్టరీ చూస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ త్వరలోనే అంటే అరౌండ్ నెక్స్ట్ ఇయర్ ఈ పర్సన్కి మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఓకే, చాలా డీప్ బాండింగ్గా చేంజ్ అవుతుంది ఈ రిలేషన్షిప్. ఇప్పుడు ఎన్ని ఆబ్స్టికల్స్ మీరు ఫేస్ చేసినా, ఎన్ని సెపరేషన్స్ మీరు ఫేస్ చేసినా ఇక ముందు అలాంటిదైతే ఉండదు. Okay, and death card followed by Knight of Swords. Ego and pride అనేది వదిలేసి ఈ పర్సన్ మీకు మెసేజ్ అనేది చేస్తారు. ఓకే, ఒక లాంగ్ కాన్వర్సేషన్ కూడా నడుస్తుంది మీ ఇద్దరి మధ్య. సో దాంట్లో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అసలు మీ పర్సన్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. బట్ ఇక్కడ కొన్ని కేసెస్లో ఏంటంటే ఆల్రెడీ మీ పర్సన్ని ఇక మీరు మీట్ అవ్వకూడదు, ఇన్ కేస్ కమ్యూనికేషన్ ఉన్నా కూడా మీరు మీట్ అవ్వకూడదు అని డిసైడ్ అయ్యారు. సో అలాంటి వాళ్ళు ఆ డెసిషన్ అది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇక్కడ రీడింగ్ ప్రకారం వచ్చే ఎనర్జీస్ నేను చెప్తున్నాను. ఇది ఒక డీప్ బాండింగ్గా చేంజ్ అవుతుంది life. Yes, Four of Wands.
మ్యారేజ్ అనేది అవుతుంది మీ ఇద్దరికి. అది సీక్రెట్గా అవనివ్వండి లేదా అఫీషియల్ అవనివ్వండి, మ్యారేజ్ మాత్రం అవుతుంది. అండ్ లైఫ్ లాంగ్ మీరిద్దరూ కలిసే ఉంటారు. ఓకే, ఎందుకంటే ఈ పర్సన్కి మీరు ఒక irreplaceable energy, Queen of Cups energy, మిమ్మల్ని ఎవరితో రీప్లేస్ చేయలేరు. ఓకే, తనకు ఒక లైఫ్ పార్ట్నర్ అంటూ ఉంటే అది మీరే ఉండాలి. ఆ ప్లేస్ ఇంకెవరికి ఇవ్వాలని అనుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఆ మిస్టేక్ అనేది కూడా జరిగింది కొంతమంది విషయంలో. సో ఇప్పుడు ఇక ముందు అలాంటి డెసిషన్స్ తీసుకోదలుచుకోలేదు ఈ పర్సన్. ఓకే, అండ్ మీతో కలిసి లైఫ్ అంతా లీడ్ చేయాలన్న ఆలోచనలోనే ఉంటున్నారు ఎప్పుడు ఈ person. Okay, but financial problems అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ ఈ సెలబ్రేషన్ ఏదైతే ఉందో ఈ సెలబ్రేషన్ అనేది కూడా కనిపిస్తుంది. Marriage, success and happily ever after. Yes, Fool card, new beginning and King of Swords energy, King of Cups and Queen of Cups and Six of Cups, lot of cups, Seven of Cups in the shadow. చాలా ఎమోషనల్ ఉన్నారు ఇక్కడ మీ పర్సన్, చాలా అంటే చాలా ఎమోషనల్ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఎంత హార్డ్ వర్క్ చేసే పర్సన్ అయినా, ఎంత బిజీగా ఉన్నా, ఈ పర్సన్ ఐస్లో టీయర్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఎందుకు అని అంటే పదే పదే మీరే గుర్తొస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్కి. అంటే ఈ పర్సన్ మీకు ద్రోహం చేసినట్టు ఫీల్ అవుతున్నారు, అందుకనే అంత ఎమోషనల్ అవుతున్నారు ఇప్పుడు. And King of Cups energy and Queen of Cups, ఈ పర్సన్ ఒక జెన్యూన్ రిలేషన్షిప్ ఆఫర్తోనే మీ దగ్గరికి వస్తారు. అండ్ ఆ క్లారిటీ అనేది ఇస్తారు, కమిట్మెంట్ అనేది ఇస్తారు, అండ్ రీయూనియన్ అనేది తప్పకుండా అవుతుంది. అండ్ ఇది ఒక past life connection, soulmate connection. Okay, so ఇది ఒక స్లో మూవింగ్ ఎనర్జీ, ఇది చాలా స్లోగా వెళ్తుంది రిలేషన్షిప్, కానీ స్ట్రాంగ్ బాండింగ్. మీరు ఎప్పుడు సక్సెస్ఫుల్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, మా రిలేషన్షిప్ చాలా స్లోగా స్టార్ట్ అయింది, ఓకే, అందుకే అంత స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఉంది, ఇన్ని లైఫ్ లాంగ్ మేము కలుస్తున్నాం, మా మధ్య ఏమీ మిస్అండర్స్టాండింగ్స్ లేవు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అది ఎవరు ఎలాంటి ఎనర్జీ అంటే అదొక స్లో మూవింగ్ ఎనర్జీ అయితేనే అదొక స్ట్రాంగ్ బాండింగ్ అని చెప్పొచ్చు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది మీ విషయంలో కూడా. ఓకే, బట్ ఆ పేషెన్స్తో వెయిట్ చేయండి. ఆ పేషెన్స్ ఎప్పుడైతే మీరు వదిలేస్తారో మళ్ళీ స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తారు. ఓకే, సో ఇది ఒక డివైన్ కనెక్షన్ కాబట్టి ఆ డివైన్ టైమింగ్ కోసం మీరు వెయిట్ చేయాలి. మీ పర్సన్ మీకు పంపించే channel messages, damage, We are both hurting from this situation and I'm afraid of what other people think and disagreements. తనున్న సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకుంటే బాగుండేదాన్ని అనుకుంటున్నారు. ఇక్కడ మీకు చెప్తున్నారు ఇలా అర్థం చేసుకోమని. And I don't want to run anymore. And తన మిస్టేక్స్ ఏంటి అనేవి తెలిసి వచ్చేటట్టు చేశారు మీరు. ఓకే, తను చేసిన మిస్టేక్ ఏంటి, అంత హ్యాపీగా ఉన్న రిలేషన్షిప్ని ఎందుకు మీరు మీ పర్సన్ సబోటేజ్ చేశారు అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. And the stress from this is draining me. And this is a soul contract. ఈ పర్సన్ తన కార్మిక్స్తో చాలా లెసన్స్ అనేవి నేర్చుకున్నారు అండ్ మీ సెపరేషన్లో కొన్ని లెసన్స్ నేర్చుకున్నారు. సో అందుకే ఇప్పుడు తెలుసుకున్నది ఏంటి మీ పర్సన్ అంటే మీ ఇద్దరిది soul contract, past life connection and secrets reveal చేస్తారు త్వరలోనే మీ ఇద్దరి మధ్య. అండ్ రెమినిసింగ్, నేను చెప్పాను కదా మీ పిక్స్ అండ్ మెసేజెస్ చూసి చాలా ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటారు. లోన్లీగా ఉండడానికి ఇష్టపడుతున్నారు ఈ పర్సన్. ఎందుకు అని అంటే పదే పదే మీరే గుర్తొస్తున్నారు. చుట్టూ ఎంతమంది ఉన్నా ఈ పర్సన్ అలా ఒంటరిగా వెళ్ళిపోతున్నారు ఒక మూలకి. బట్ ఇంకా 1 వీక్, అరౌండ్ 1 వీక్ మీకు మెసేజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. మీ మధ్య కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎస్, అరౌండ్ 1 వీక్ ఈ కమిట్మెంట్ అనేది ఇస్తారు ఇక్కడ మీ పర్సన్. తన పాస్ట్ని వదిలేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు, తన పాస్ట్ని పూర్తిగా మర్చిపోవడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. Okay, yes, I'm trying to move on and start new chapter. And day dreaming, confusion, okay, values, intense chemistry. Yes, I want to fix our connection. So ఈ అన్ఫినిష్డ్ బిజినెస్ ఏదైతే ఉండిపోయిందో మీ ఇద్దరి మధ్య, ఆ బిజినెస్ని కంప్లీట్ చేస్తారు. అంటే ఒక ఆ రిలేషన్షిప్ ఎండ్ అయిన సిచ్యువేషన్ ఏంటి అని అంటే చాలా అనుకోకుండా ఎండ్ అయిపోయింది అది. ఓకే, ఒక స్టెబిలిటీ లేకుండా అయిపోయి ఉన్నట్టుండి ఎండ్ అయిపోయింది మీ మధ్య కనెక్షన్. సో అది మీ పర్సన్కి చాలా షాకింగ్గా ఉంది, ఇంకా షాకింగ్గా ఉంది. ఓకే, ఇంకా నమ్మలేకపోతున్నారు అసలు మీరు వెళ్ళిపోయారు తన లైఫ్లో నుండి, వాక్వే చేశారు అంటే ఈ పర్సన్ ఇంకా నమ్మలేకుండా ఉన్నారు. Okay, so abundance and relationship, money and relationship manifestation కోసం మీరు ఈ సెప్టెంబర్ 7th utilise చేసుకోండి. అది ఒక పవర్ఫుల్ టైమింగ్ ఆ రోజు మీకు మేనిఫెస్టేషన్కి. ఓకే, క్రిస్టల్స్, పిరమిడ్స్ ఇలాంటివన్నీ కూడా యూజ్ చేయొచ్చు during manifestation and meditation. Okay, so meditation at least 10 to 15 minutes చేయండి. లేదు అనుకుంటే మీరు మీ ఏజ్ ఎంతో అన్ని మినిట్స్ మేనిఫెస్టేషన్ చేయండి డైలీ చాలు. ఓకే, అండ్ మెడిటేషన్ టైంలో మీ విషెస్ని విజువలైజ్ చేసుకోవడమే మేనిఫెస్టేషన్ అంటే. మేనిఫెస్టేషన్ అంటే ఇంకేదో ఒక చెప్పలేని ఒక డిఫికల్ట్ అది ప్రాక్టీస్ ఏం కాదు అది. ఓకే, మెడిటేషన్లో మీ విషెస్ని విజువలైజ్ చేసుకోండి ఆల్రెడీ కంప్లీట్ అయినట్టుగా. ఓకే, సో అదే మేనిఫెస్టేషన్. మేనిఫెస్టేషన్ ద్వారా మీరు సాధించలేనివి కూడా సాధించవచ్చు. Okay, so crystal pyramids, gem stones, crystal bracelets, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ ప్రోడక్ట్స్ అండ్ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. Significant number 5 and comment సెక్షన్లో మీరు 333 అని టైప్ చేసి ఈ డివైన్ ఇంటర్వెన్షన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఓకే, సో వీడియోలో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Sending love and light.